అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. JR మార్నింగ్ న్యూస్కు స్వాగతం పలుకుతూ ప్రజలరా మొత్తం రాష్ట్రంలో వర్షాలు దంచి కొడుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు కూడా జారీ చేస్తున్నారు. ఈరోజు ఇంకా రేపు కూడా ఉండొచ్చు వర్షాలు. మొత్తానికి నిన్న నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో ఇది ఇలా ఉంటే మరి వార్తల్లో ఏమున్నాయి, ప్రధాన వార్తల్లో ముఖ్య అంశాలు ఏమున్నాయి తెలుసుకుందాం. ప్రజల మన JR మార్నింగ్ న్యూస్ను ఖచ్చితంగా మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షించాలని కోరుతూ మీ అందరి సహకారాలు సహాయాలు మాకు మా మార్నింగ్ న్యూస్ నచ్చితే మీరు సహకరిస్తారని మేము కోరుతూ ముందుగా మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతి. మావోయిస్టు అగ్రనేతల లొంగుబాటు, జనజీవన స్రవంతిలోకి పుల్లూరు ప్రసాదరావు, బండి ప్రకాష్. మా సిద్ధాంతం ఊడిపోలేదు. పుల్లూరు లొంగిపోయిన మావోయిస్టు నేతలు పుల్లూరి ప్రసాదరావు, బండి ప్రకాష్లతో డీజీపీ శివధర్ రెడ్డి, అదనపు DGP Mahesh Bhagwat, SBI chief Sumathi. అది వారు అంటే యుఏఈలో తెలుగోడికి 240 కోట్ల లాటరీ, అమ్మ సెంటిమెంట్తో జాక్పాట్ కొట్టిన బొల్ల అనిల్ కుమార్ తల్లి పుట్టినరోజు తేదీ నెంబర్ని లాటరీ టికెట్కు ఎంచుకున్నానని వెల్లడి. లాటరీలో దక్కిన మొత్తంలో కొంత భాగం సేవా కార్యక్రమాలకు అందజేస్తానని వెల్లడి. అదృష్టం ఎప్పుడు ఎవరిని వరిస్తుందో చెప్పలేం. అబుదాబిలో నివసిస్తున్న ఓ తెలుగు యువకుడికి అమ్మ సెంటిమెంట్ అనుకొని అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. ఏకంగా 240 కోట్ల జాక్పాట్ వరించేలా చేసింది. యుఏఈ లాటరీ చరిత్రలోనే అతిపెద్ద మొత్తాన్ని గెలుచుకున్న ఈ అదృష్టవంతుడి పేరు అనిల్ కుమార్ బొల్లా. 29 ఏళ్ళు ఉన్నాయి. ఈ యువకుడి జీవితం ఒక్క రాత్రిలో పూర్తిగా మారిపోయింది. ఆయన ఇప్పుడు యుఏఈలో దేశంలోని అతిపెద్ద ధనవంతుల్లో ఒకరిగా నిలిచారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన అనిల్ కుమార్ చాలా కాలంగా అబుదాబిలో ఉంటున్నాడు. అనిల్కు లాటరీ టికెట్ కొనే అలవాటు ఉంది. ఈ క్రమంలోనే ఈ నెల 18న జరిగిన లక్కీ డే డ్రాలో విజేతగా నిలిచారు. అందులో యుఏఈలోనే రికార్డు స్థాయిలో 100 మిలియన్ దిర్హామ్స్ 240 కోట్లు గెలుచుకున్నారు. ఇందులో నా ప్రత్యేకత ఏమి లేదు, అందరిలానే టికెట్ కొన్నాను, కానీ అందులో ఆఖరి నెంబరు చాలా వరించిందని మిగతా 10వ పేజీలో ఉంది, ఆంధ్రజ్యోతిలో చూడవచ్చు. టికెట్ల పెంపు ఆదాయంలో కార్మికులకు 20%, అలాగైతే ధరల పెంపునకు అనుమతిస్తాం. సిటీ కార్మికుల వెల్ఫేర్ ఫండ్కు 10 కోట్లు ఇస్తాం. వారి పిల్లలకు కృష్ణానగర్లో కార్పొరేట్ స్థాయి స్కూలు, జబ్బు పడ్డ వారికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్య సౌకర్యం, భారత్ ఫ్యూచర్ సిటీలో ఫైటర్స్ ట్రైనింగ్ కోసం స్థలం, నవంబర్ ఆఖరులో సినీ కార్మికుల సమస్యలపై చర్చిస్తాం. ఏం చేయబోతున్నామో డిసెంబర్ 9న ఆదేశాలు ఇస్తాం. సోనియా గాంధీ జన్మదినం ఆ రోజు. అందరూ అండగా ఉంటే హాలీవుడ్ను హైదరాబాద్కు తెస్తా. సినీ కార్మిక సంఘాల అభినందన సభలో సీఎం రేవంత్. సో డివిజన్కు ఇద్దరు మంత్రులు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం బాధ్యతలు అప్పగించిన మహేష్ గౌడ్, మీనాక్షి నటరాజన్. 13వ పేజీలో.
జూబ్లీహిల్స్లో మా మద్దతు కాంగ్రెస్కే, సీఎం రేవంత్తో భేటీలో కమ్మ సంఘాల నేతల ప్రకటన. కాంగ్రెస్ అభ్యర్థికి సూపర్ స్టార్ కృష్ణ, మహేష్ సేన మద్దతు. సో కులాల వారీగా ఓట్లపై దృష్టి పెట్టిన ప్రధాన పార్టీలు. సో ఇది ఉంది, ఈ హెడ్లైన్ సంబంధించింది. ఒకసారి సినీ కార్మికుల తమ సంక్షేమం కోసం వెల్ఫేర్ ఫండ్ ఏర్పాటు చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ సంక్షేమ నిధికి 10 కోట్లు ఇస్తామని తెలిపారు. ఆ ఫండ్ నుంచే కష్టాల్లో ఉండే కార్మికులను ఆదుకోవాలని సూచించారు. సినిమాలకు టికెట్ల ధరలు పెంచడం ద్వారా వచ్చే ఆదాయం నుంచి కూడా 20% కార్మికుల వెల్ఫేర్ ఫండ్కు ఇవ్వాలన్నారు. ఇలా చేస్తేనే టికెట్ల ధరల పెంపునకు ప్రభుత్వం అనుమతిస్తుందని చెప్తున్నారు. వార్త 13వ పేజీలో ఉంది, చూడొచ్చు. సీఎం రేవంత్కు విధుశేఖర భారత స్వామి ఆశీస్సులు, వేములవాడ ఆలయ అభివృద్ధి వివరాలను ఆయనకు తెలిపిన ముఖ్యమంత్రి 11వ పేజీలో. 80 టీఎంసీలు తరలించేలా తుమ్మిడిహెట్టి బ్యారేజ్ ప్రతిపాదనలు సిద్ధం చేయండి. 150 మీటర్ల ఎత్తుతో నిర్మించేలా ప్రణాళికలు. ఆ తర్వాతే మహారాష్ట్ర సీఎంను కలుద్దాం. తుమ్మిడిహెట్టి నుంచి మైలారం మీదుగా సుందిళ్లకు నీరు ప్రాజెక్టులపై సమగ్ర నివేదిక సమీక్షలో అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. ప్రాణహిత ప్రాజెక్టులో భాగంగా చేపట్టిన తుమ్మిడిహెట్టి బ్యారేజీని 80 టీఎంసీల నీటిని తరలించేలా నిర్మించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ మేరకు తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు నిర్మాణ ప్రతిపాదనలో సిద్ధం చేయాలని చెప్పారు. మంగళవారం ఆయన పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్లో నీటిపారుదల ప్రాజెక్టులపై నీటిపారుదల ప్రాజెక్టులపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్తో జీవన్ పటేల్, ఈఎన్సి మహమ్మద్ అంజద్ హుసేన్తో భేటీ అయ్యారు. సమీక్ష నిర్వహించారు ముఖ్యమంత్రి గారు. సో 14వ పేజీలో చూడొచ్చు. ప్రభుత్వ భూములకు GIS 14వ పేజీ ఆధారిత డిజిటల్ రికార్డు 14వ పేజీలో చూడొచ్చు వార్త. చేయని నేరానికి శిక్షకు గురైతే నష్ట పరిహారం వేచిస్తున్న సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కులు కోల్పోయిన కేసులను పరిగణలోకి తీసుకునే ఛాన్స్ సహకరించాలని ఏజీకి సూచన. ఇది రెండో పేజీలో ఉంది. తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తారా? ముగ్గురు పోలీసులపై మద్రాస్ హైకోర్టు ఆగ్రహం. 10 లక్షల జరిమానా నెల రోజుల్లో బాధితునికి ఇవ్వాలన్న బెంచ్. పోలీసులపై శాఖపరమైన విచారణ జరపాలని డీజీపీకి ఆదేశం. సో ఇక్కడ చేయని నేరానికి శిక్షకు గురైతే నష్టపరిహారం, తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తే పోలీసులే 10 లక్షల జరిమానా. సో మన కేసులో కూడా మన మీద తప్పుడు కేసులు పెట్టి, అక్రమంగా కేసులు పెట్టి హింసలకు పాల్పడ్డారని మన న్యాయస్థానానికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా న్యాయస్థానాల ద్వారా వెళ్ళడం జరుగుతుంది. ఇదివరకు గత ప్రభుత్వంలో ఫిర్యాదులు ఇచ్చినాం, ఈ ప్రభుత్వంలో ఫిర్యాదులు ఇచ్చినాం. కొంతమంది పోలీసు అధికారులు వాస్తవ కోణంలో సిఐడి అధికారులు కూడా ఎంక్వైరీ చేసినారు, కొన్ని చర్యలు తీసుకున్నారు. సో మరి వాస్తవానికైతే వాళ్ళకి శిక్ష పడాలి, కానీ వాళ్ళకి శిక్ష పడలేదు. సో అందుకే న్యాయస్థానం ద్వారా మనం వెళ్తున్నాం. ఉన్నత అధికారులు అందరినీ కలిసినాం.
సో రాష్ట్ర మంత్రులు కూడా వినతి పత్రం ఇచ్చినాము, కానీ ఇంతవరకు ఏం చేయలేదు. సో ఆ సందర్భంగానే ప్రభుత్వం దృష్టి, ప్రజాప్రభుత్వంలో మాత్రం కొంతమేరకు న్యాయం జరిగింది. గత ప్రభుత్వంలో ఎలాంటి న్యాయం జరగలేదు. సో అందుకే మన చట్టాల ద్వారా ముందుకెళ్తున్నాం. సో ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి తప్పుడు సాక్షులు సృష్టించిన వారికి శిక్ష పడాల్సిందే ఖచ్చితంగా. కర్ణాటక సీఎం సిద్దిరామయ్యకు ఎదురుదెబ్బ. ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేట్ కార్యకలాపాల నిషేధంపై ఆ రాష్ట్ర హైకోర్టు స్టే. ప్రాథమిక హక్కులకు భంగమని వ్యాఖ్య. కోర్టు స్టేతో ఆర్ఎస్ఎస్ పథ సంచలనకు తొలగని అడ్డంకి. పథ సంచలనకు తొలగని అడ్డంకి. అర్హత ఉంటేనే సోషల్ మీడియా కామెంట్. చట్టాలు, ఆరోగ్యం, ఆర్థిక అంశాలపై మాట్లాడాలంటే తగిన నైపుణ్యం ఉండాలి. డిగ్రీ పట్టా, ప్రొఫెషనల్ లైసెన్స్ లేదా సర్టిఫికెట్ వంటి ఆధారాలు చూపాలి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కు చైనా కొత్త నిబంధనలు. సో మొంథా బీభత్సవం, గాలులు వర్షాలతో ఏపీని కుదిపేసిన తుఫాన్. అర్ధరాత్రి సమయానికి తీరం దాటిన ముప్పు. బందరు వద్ద 100 కిలోమీటర్ల వేగంతో గాలులు, పలు తీర గ్రామాల్లో అలుముకున్న చీకట్లు. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీగా వర్షాలు, ప్రభావిత ప్రాంతాల్లో కుప్పకూలిన వృక్షాలు. గోదావరి జిల్లాలో చెట్టు కూలి ఇద్దరు మృతి. నెల్లూరు జిల్లాలో వాగులో ఒకరు గల్లంతు. ఉలవపాడు కావలిలో 17 సెంటీమీటర్ల వర్షం. నేడు కొనసాగనున్న భారీ వర్షాలు. పునరావాస కేంద్రాలకు 75,000 మంది. 12 పేజీల అందులో ప్రజలను ఆంధ్రప్రదేశ్ను మొంథా బీభత్సం వరికిస్తుందని వార్త ఉంది. విమానాలకు అంతరాయం. విజయవాడ, విశాఖ, రాజమండ్రికి రాకపోకలు సాగించే 18 సర్వీసులు రద్దు. పలు రైళ్లను రద్దు చేసిన దక్షిణ మధ్య రైల్వే. రేపు ఎల్లుండి హైదరాబాద్, విశాఖ మధ్య మరో ఎక్స్ప్రెస్ రైళ్లు రద్దు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా భారీ అతి భారీ వర్షాలు. సో ఇక్కడ రోజు ట్రైన్ జర్నీ చేసే వాళ్ళు ఉంటారు, ఫ్లైట్ జర్నీ చేసే వాళ్ళకు సంబంధిత ప్రైవేటు కంపెనీ యజమానులు కూడా కొద్దిగా ఉద్యోగులకు సహకరించాల్సి ఉంటుంది ప్రస్తుత పరిస్థితులను అనుగుణంగా. రష్యా సహకారంతో పౌర విమానాల తయారీ దేశంలో ఇదే తొలిసారి. 200 SJ 100 విమానాల తయారీకి రష్యా సంస్థ యుఎస్సితో హాల్ కీలక ఒప్పందం. టైర్ 2, టైర్ 3 నగరాల అనుసంధానం కోసం ఉడాన్ పథకంలో ఇది గేమ్ చేంజర్. హాల్ ఒక విమానంలో 103 సీట్లు, నిర్వహణ ఖర్చు తక్కువ. సో SJ 100 విమానాల తయారీకి మాస్కోలో MOU పత్రాలను మార్చుకుంటున్న యుఎస్సి హాల్ ప్రతినిధులు. సో ట్రంప్ చెప్పినట్లే రష్యా చమురు కొనుగోలు బంద్. అమెరికా ఆంక్షలతో నిలిపేసిన భారత రిఫైనరీలు ఇతర దేశాల నుంచి కొనుగోలుకు ఏర్పాట్లు. స్పాట్ మార్కెట్లో కొనుగోలు చేపట్టిన రిలయన్స్ 2 కంపెనీలపైన ఆంక్షలు. ఇతర రష్యా కంపెనీల నుంచి దిగుమతికి ప్రయత్నిస్తామంటున్న రిఫైనరీలు. అమెరికా నుంచి పెరిగిన చమురు దిగుమతులు.
సమాచారం ఇవ్వని అధికారులకు జరిమానా. సమాచార హక్కు చట్టం అమల్లో నిర్లక్ష్యంపై కమిషన్ సీరియస్. ఒక కేసులో డీఈకి 5,000 జరిమానా, మరో కేసులో పిఆర్ఓకు 2,000. కమిషనర్ పివి శ్రీనివాసరావు ఆదేశాలు. రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ప్రభుత్వ అధికారులకు జరిమానా విధించడం ఇదే ప్రథమం. సమాచార హక్కు చట్టం అమల్లో నిర్లక్ష్యం వహించిన ఇద్దరు ఉన్నత అధికారులకు రాష్ట్ర సమాచార కమిషన్ జరిమానా విధించింది. నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించిన వివరాలు ఇవ్వగానే ఇవ్వాలని ఎస్ జంగయ్య అనే వ్యక్తి 2024 ఫిబ్రవరి 24 నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎస్సీ కార్యాలయంలో ఆర్టీ యాక్ట్ కింద దరఖాస్తు సమర్పించారు. దానికి సంబంధించిన సమాచారాన్ని నెల రోజులైనా ఇవ్వకపోవడంతో ఆయన అధికారులు ఫిర్యాదు చేసింది. ఇంతే ఉంటే మరి సమాచారం ఇవ్వాలి, చట్టాలు ఉన్నప్పుడు మీరు అమలు చేయాలి వాటిని అధికారులు. 8వ వేతన సంఘం విధి విధానాలకు కేంద్ర ఆమోదం. ప్రజల ప్రతి సామాన్యుడు దీని సమాచారం తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. రైట్ టు ఇన్ఫర్మేషన్ దీన్ని ఖచ్చితంగా మనం వినియోగించుకోవాలి. 8వ వేతన సంఘం విధి విధానాలకు కేంద్రం ఆమోదం. వచ్చే ఏడాది జనవరి 1 నుంచి సిఫారసు అమలయ్యే అవకాశం. కమిషన్కు జస్టిస్ రంజనా దేశాయి సారథ్యం. 50 లక్షల మంది ఉద్యోగులు, 69 లక్షల మంది పింఛన్దారులకు ప్రయోజనం. యూరియాయేతర ఎరువులపై సబ్సిడీ పెంపు. బీహార్ ఎన్నికల వేళ ఎన్డీఏ సర్కార్ కీలక నిర్ణయాలు. అమెజాన్లో 30,000 ఉద్యోగులు తొలగింపు. రెండో పేజీలో క్వశ్చన్ మార్క్తో ఉంది ఆంధ్రజ్యోతిలో. సో ఈనాడు తీరాన్ని తాకిన మొంత నేటి సాయంత్రానికి వాయుగుండంగా మారి బలహీనం. కోస్తా జిల్లాలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు. ఏపీని వణికించిన మొంత తీవ్ర తుఫాను ఎట్టకేలకు మంగళవారం రాత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది సమీపంలో తీరాన్ని తాకింది. అంతకుముందు 6 గంటల్లో ఇది గంటకు 17 కిలోమీటర్ల వేగంతో కదిలింది. తీరం దాటే ప్రక్రియ దాదాపు 3 నుంచి 4 గంటల పాటు కొనసాగింది. మొంత దాదాపు 18 గంటల పాటు తీవ్ర తుఫాను కొనసాగించి తీరం దాటే సమయంలో మచిలీపట్నం పరిసరాల్లో గరిష్టంగా గంటకు 82 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచినట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తీరం దాటిన తర్వాత బుధవారం ఉదయానికి తుఫానుగా, సాయంత్రానికి వాయుగుండంగా బలహీనపడుతుందని అంచనా. మచిలీపట్నం, విశాఖలోని డాప్లర్ వెదర్ రాడార్లు, ఆటోమేటిక్ వెదర్ స్టేషన్ల ద్వారా అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. సో ఎగిసిపడున్న అలలు శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా తీరాల్లో సముద్ర అలలు 3 మీటర్ల ఎత్తుకు పైగా ఎగిసిపడే ప్రమాదం ఉందని హైదరాబాద్లోని ఇన్కాయిస్ తెలిపింది. నేడు భారీ నుంచి అతి భారీ వర్షాలు ప్రజల.
మొత్తం ఏపీకి సంబంధించిన ఉంది జిల్లాలో. హైదరాబాద్లో విమాన ఇంజన్ విడిభాగాల తయారీ సాఫ్రాన్ ఇంజెక్స్ టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ భాగస్వామ్యంలో యూనిటీ. వాణిజ్య యుద్ధ విమానాల ఇంజన్ల తయారు చేసే అంతర్జాతీయ సంస్థ సాఫ్రాన్ ఎయిర్ క్రాఫ్ట్ ఇంజిన్స్ భాగస్వామ్యంతో టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ హైదరాబాద్లోని ఆదిబట్లలో ఉన్న Tata centre of excellence for aero ఇంజిన్స్లో అత్యాధునిక తయారీ కేంద్రాన్ని ప్రారంభించింది. రెండో పేజీలో చూడొచ్చు. ఫోర్కుతో తెలుగు విద్యార్థి దాడి. తెలుగు వాడైన ఓ విద్యార్థి విమానంలో సహా ప్రయాణికులపై ఫోర్సుతో దాడికి పాల్పడ్డాడు. ప్రణీత్ కుమార్ ఊసిరిపల్లి 28 ఈ నెల 25న షికాగో నుంచి జర్మనీకి విమానంలో ప్రయాణించాడు. ఆ సమయంలో 17 ఏళ్ల వయసున్న ఇద్దరిపై లోహపు ఫోర్కుతో దాడి చేశాడని, ఒకరికి భుజంపై మరొకరికి తలవెన్ భాగంలో తీవ్ర గాయాలయ్యాయని ప్రణీత్ను అడ్డుకునేందుకు విమానయాన సిబ్బంది ప్రయత్నించగా చేతి వేళ్లను గన్లను చూపిస్తూ వారిని భయభ్రాంతులకు గురి చేశాడు. విమానంలో మరో మహిళకు చెంపదెబ్బ కొట్టాడు. ఇక్కడనో తెలుగు విద్యార్థి ఏమో, ఒక తెలుగు యువకుడేమో 240 కోట్ల లాటరీ కొట్టాడు. ఇక్కడనేమో ఈ విధంగా దాడికి పాల్పడ్డాడు. సో ఎట్లా ఉంది, సిబ్బంది పైన దాడికి ప్రయత్నించాడు. దీంతో విమానాన్ని బోస్టన్కు మళ్లించి అక్కడి లోగన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అత్యవసరంగా దించేశారు. అక్కడే అతన్ని అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనకు అమెరికా అటార్నీ జనరల్ కార్యాలయం కూడా ధృవీకరించింది. చూడండి, బైబుల్ అధ్యయనంలో మాస్టర్ డిగ్రీ చదివేందుకు విద్యార్థి వీసాపై ఈ వ్యక్తి అమెరికాకు వచ్చి ప్రస్తుతం అక్రమంగా ఉంటున్నట్లు అధికారులు గుర్తించారు. తాజా ఘటనలో ముద్దాయిగా తేలితే 10 ఏళ్ల వరకు కారాగార శిక్ష, 2.50 లక్షల డాలర్ల జరిమానా విధించే అవకాశం ఉంది. చూడండి, 240 కోట్లు ఈడ తెలుగు లాటరీ ధర పొందితే ఇక్కడ ఇట్లా ఉంది, పైన ఇట్లా ఉంటే వారు ఇజ్జత్ కాపాడతారు, వారు ఇజ్జత్ తీస్తారు. అందుకే అందరూ ఉంటారు, అన్ని వర్గాల్లో, అన్ని కులాల్లో, అన్ని మతాల్లో అన్నీ ఉంటారు. మంచి చేసేటోడు ఉంటాడు, చెడు చేసేటోడు ఉంటాడు, గౌరవాన్ని కాపాడేటోడు ఉంటాడు, గౌరవాన్ని దించేటోడు ఉంటాడు. సో అవన్నీ మనకు కావచ్చు, అబ్జర్వేషన్ చేయాలి ఎవరు ఏందనేది. అట్లా చేస్తేనే మనం గుర్తించే వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు. అందరి ఒకే రూపంలో మనం చూడొద్దు. అందుకే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాట మహనీయుడు మాట అంటారు, కుల పునాదుల మీద ఒక వ్యవస్థ నిర్మించలేరని. కులాలను అడ్డం పెట్టుకొని ముందుకు సాగితే అది ఎప్పటికి ఫలించదు. అందరినీ కలుపుకొని ముందుకు పోతేనే అది సాధ్యమవుతుంది. బ్యారేజీల బాధ్యత నిర్మాణ సంస్థలదే. సారీ ఇది చూస్తున్నాం కదా. 3 జిల్లాలకు ముప్పు, ములుగు, భద్రాద్రి, ఖమ్మంలకు రెడ్ అలర్ట్, 12 జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు. కొన్ని చోట్ల 20 సెంటీమీటర్ల వర్షం కురుస్తుందన్న వాతావరణ శాఖ. మొంథా తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. సోమవారం నుంచి మేఘాలు కమ్ముకోగా మంగళవారం సాయంత్రానికి హైదరాబాద్ సహా అనేక జిల్లాల్లో ఓ మోస్తారు వర్షాలు నమోదయ్యాయి. ఉమ్మడి రంగారెడ్డి, నల్గొండ జిల్లాలో విస్తారంగా కురిశాయి. వికారాబాద్ జిల్లా మోమిన్పేటలో అత్యధికంగా 4.2 సెంటీమీటర్ల కురిసింది. తుఫాను ప్రభావం ములుగు, భద్రాద్రి, ఖమ్మం జిల్లాలపై అధికంగా ఉంటుందని మంగళవారం రాత్రి నుంచి బుధవారం వరకు కొన్ని చోట్ల 20 సెంటీమీటర్లకు పైగా వర్షం పాతం నమోదవుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ మూడు జిల్లాల్లో గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంటూ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్ నుంచి ర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాదు, వరంగల్, హన్మకొండ, కరీంనగర్, జగిత్యాల, నిర్మల్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, ఆ 12 జిల్లాల్లో గంటలకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అంచనా వేస్తూ ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. రాష్ట్రంలోని మిగిలిన జిల్లాలో ఓ మోస్తారు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని తెలిపింది. సో కేంద్ర ఉద్యోగులకు తీపి కబురు. 8వ తేదీన సవరణ సంఘం విధానాలకు కేబినెట్ ఆమోదం. కమిషన్కు జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయి సారథ్యం. తుది నివేదిక సమర్పణకు 18 నెలల గడువు. 2026 జనవరి 1 నుంచి అమల్లోకి రానున్న సిఫార్సులు. 50 లక్షల మంది ఉద్యోగులు, 69 లక్షల మంది పింఛన్దారులకు లబ్ధి. ఎరువులపై రాయితీల పెంపునకు మంత్రిమండలి ఆమోదం. స్పష్టంగా విధి విధానాలు. 8వ తేదీన 8వ వేతన సవరణ సంఘం తన ఫిర్యాదు సిఫార్సులు సమర్పించడానికి ముందు పరిగణనలోకి తీసుకోవాల్సిన అంశాలను కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా తెలియజేసింది. దాని ప్రకారం దేశంలో ఆర్థిక పరిస్థితులను, ఆర్థిక అవికం ఫిస్కల్ ప్రుడెన్స్ అవసరాన్ని ఈ సంఘం పరిగణనలోకి తీసుకోవాలి. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు అవసరమయ్యే వ్యయం కోసం తగిన వనరులు అందుబాటులో ఉండేలా చూడాలి. నాన్ కంట్రిబ్యూటర్ పింఛన్ పథకాల వ్యయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కేంద్ర వేతన సవరణ అనేది మీకు మిగతా 10వ పేజీలో ఉంది, ఈనాడులో చూడొచ్చు. బ్యారేజీల బాధ్యత నిర్మాణ సంస్థలదే, వారు చేయాల్సిన పనులకు ప్రభుత్వం నుంచి నిధులు. నీటిపారుదల శాఖ అధికారులను ప్రశ్నించిన సీఎం రేవంత్ రెడ్డి తుమ్మిడిహెట్టి నుంచి సుందిళ్లకు నీరు తరలించేలా ప్రణాళికలు రూపొందించాలని ఆదేశం. సో ఇక్కడ చూసాం అదే వార్త. అమాత్యులందరికీ బాధ్యతలు. జూబ్లీహిల్స్ ఒక్క డివిజన్లో ఇద్దరు మంత్రులు ప్రచారం. 9 వరకు ముఖ్య నేతలంతా నగరంలోనే ఉండేలా ప్రణాళికలు. ఉప ఎన్నికల్లో విజయానికి కాంగ్రెస్ వ్యూహం. సినిమా టికెట్ల ధరలు కాంగ్రెస్ విజయమని. సో అక్కడ 58 నుంచి 62% పోలింగ్ కావచ్చు. సో 40,000 లోపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవచ్చు అని అక్కడ మొన్న జరిగిన జూపల్లి కృష్ణారావు ఒకటి కార్యక్రమం నిర్వహించారు. పాలమూరు ఆత్మీయ సమ్మేళనం, అంటే పాలమూరు జిల్లా సభ్యుల ద్వారా, ప్రజల ద్వారా. సో అక్కడ కొంతమంది చెప్పారు, కొంతమంది దగ్గర మాట్లాడితే విషయం బయటకు వచ్చింది. సో అది ఎంతవరకు నిజమైతే అనేది మనం కూడా చూస్తున్నాం, తెలుసుకుందాం ఒకసారి.
అంటే ప్రజలు చెప్పారు స్వచ్ఛందంగా కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందని. సో హైదరాబాద్లో మెక్డొనాల్డ్ జీసీసీ తొలి దశలో 500 మందికి ఉద్యోగ అవకాశాలు, దశల వారీగా 2000 మందికి ఉపాధి నేడు ప్రారంభించనున్న ముఖ్యమంత్రి రేవంత్. హైదరాబాద్లో మెక్డొనాల్డ్ జీసీసీ తొలి దశలో 500 మందికి ఉద్యోగ అవకాశాలు, దశల వారీగా 2000 మందికి ఉపాధి నేడు ప్రారంభించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. శ్రీరామ కనవేమి ఎస్ఆర్సి ఆనకట్టకు పొంచి ఉన్న ప్రమాదం, దెబ్బతింటున్న రివిట్మెంట్, ఇరువైపులా ఏపుగా పొదలు, వరద కాలువలకు గండి, జనజీవన స్రవంతిలోకి చంద్రన్న ప్రభావం లొంగిపోయిన వాళ్ళది. ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి అండి. ఏదైనా శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా మన కొన్ని రాజ్యాంగం మనకు హక్కులను కల్పించింది. ఆ హక్కుల ద్వారా మనం కొట్లాడాలి, సాధించుకోవాలి. మనకేం జరిగినా కానీ మనకంటే పై స్థాయిలో ఉండొచ్చు, కింది స్థాయిలో ఉండొచ్చు, మన మీద డబ్బు ఉన్నోడు ఉండొచ్చు, డబ్బు లేనోడు ఉండొచ్చు, అధికారులు ఉండొచ్చు, అధికారులు లేకుండా ఉండొచ్చు. వాళ్ళందరూ ఏదైనా కుట్రాలు కుతంత్రాలకు పాల్పడిందంటే మనం ఎంతసేపు ఉన్నా ప్రజాస్వామ్యబద్ధంగానే పోరాటం చేయాలి. దానికి ప్రజల మద్దతు కూడా మనకు దొరుకుతుంది, మేధావుల మద్దతు కూడా దొరుకుతుంది. ఆ పోరాటాలతోనే మనం కూడా న్యాయం జరగడానికి అవకాశం ఉంది. మనకు న్యాయస్థానాలను మనం నమ్ముకోవాలి. సో రాజ్యాంగం, భారత రాజ్యాంగం మనకు అండగా ఉంది ప్రతి ఒక్కరికి. హైదరాబాద్ అభివృద్ధి భాజపాతోనే, ప్రజలకు సేవ చేసే వారికి ఓటేయండి. ఆ మూడు పార్టీలు ఒకటే, జూబ్లీహిల్స్ ప్రచారంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సో ఇది సంగతి. ఏమంటున్నారు? ఎస్ఐఆర్ రెండో దశకు నగర ఈసీ మరో తుఫాన్ ప్రకటించింది. మనం సర్వసన్నద్ధంగా ఉండాలి, సన్నద్ధంగా ఉండాలి. మాకిరెడ్డి. నాగర్ కర్నూలు జిల్లా సాక్షి. సో ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన వార్తలు కూడా ఉన్నాయి. కేజీబీవీలో పోస్టుల భర్తీకి సర్టిఫికేట్ల వెరిఫికేషన్. జిల్లాలోని వివిధ కేజీబీవీలో ఖాళీగా ఉన్న అకౌంటెంట్ ఏఎన్ఎం పోస్టుల భర్తీకి మెరిట్ జాబితా 1 నుంచి 3 నిష్పత్తి ప్రకారం బుధవారం సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నిర్వహించినట్లు డిఈఓ రమేష్ కుమార్ ఒక ప్రకటనలో తెలియజేశారు. సో పట్టుదలతో చదివితేనే విజయం. ప్రతి విద్యార్థి కృషి పట్టుదలతో ఇష్టంతో చదవాలని, అప్పుడే విజయం వరిస్తుందని పాలమూరు యూనివర్సిటీ కామర్స్ విభాగం అనురాధ రెడ్డి అన్నారు. సో బిజినపల్లి ప్రైవేట్కే పత్తి తక్కువ ధరకే ప్రైవేట్ వ్యాపారులకు విక్రయం. క్వింటా పత్తికి ఎక్కడ 7,000 దాటిన వైనం, దాటని వైనం, ఎక్కడ 7,000 దాటని వైనం. అధిక వర్షాలతో గణనీయంగా తగ్గిపోయిన దిగుబడి. జిల్లాలో దయనీయంగా పత్తి రైతుల పరిస్థితి నాగర్కర్నూలు జిల్లాకు సంబంధించింది. ఏమంటారు రైతు?
కూలీ ఖర్చులకు సరిపోదు. నేను ఈసారి 7 ఎకరాలు పత్తి సాగు చేశాను. గతంలో ఎకరాకు 10 క్వింటాళ్ల చొప్పున దిగుబడి వస్తే ఈసారి కనీసం 5 క్వింటాలు కూడా రాలేదు. అధిక వర్షాలతో పంట దిగుబడి సగానికి పడిపోయింది. పత్తి ఏరేందుకు ఒక్క కూలికి 500 చొప్పున ఖర్చు కాగా పత్తి అమ్మితే కూలీ ఖర్చులకు కూడా సరిపోలేదు. CCIలో నిబంధనల ప్రకారం పత్తి విక్రయించిన క్వింటల్కు 7,600 దాటడం లేదు. అనంతయ్య రైతు, మంతటి, నాగర్ కర్నూలు మండలం. ప్లాట్ బుకింగ్పై అవగాహన ఏది? నయానందం ఉద్దోలోత్సవం బ్రహ్మాండ నాయకుడికి ప్రధాన వేడుకకు తరలివచ్చిన భక్తజనం. బ్రహ్మాండ నాయకుడి ప్రధాన వేడుకకు తరలివచ్చిన జనం. కురుమూర్తి ఉద్దాలోత్సవం. గ్రామ గ్రామాన మంగళ హారతులతో స్వాగతం. జనసంద్రంగా మారిన ఊర చెట్టు వాగు జాతర మైదానం. గోవింద నామస్మరణతో మార్మోగిన కురుమూర్తి గిరులు. సో ఉమ్మడి జిల్లాల నుంచి కూడా కురుమూర్తి ఉద్దాలోత్సవానికి తరలి వెళ్తారు జనం. చూడొచ్చు. తలనీలాలు సమర్పిస్తున్న భక్తులు, కోనేరులో పుణ్యస్నానాలు చేస్తున్న యువతులు, యువసతుల పూనకాలు, ఆలయ రాజగోపురం ఎదుట భక్తుల రద్దీ, ఉద్దాలకు పూజలు చేస్తున్న ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి, నెల్లి వంశస్థులు తదితరులు. క్యూ లైన్లో బారులు తీరిన భక్తులు, దాసంగాలకు నైవేద్యం సిద్ధం చేస్తున్న దాసంగాలకు నైవేద్యం చేస్తున్న మహిళలు. సో అవినీతి నిర్మూలనే లక్ష్యంగా పాలన. సో జిల్లా కలెక్టర్ గారికి బిలేటెడ్ జన్మదిన శుభాకాంక్షలు. యాక్చువల్గా మనం నిన్న జన్మదిన వేడుకలను కూడా కలెక్టర్ గారు బాదావత్ సంతోష్, నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. అధికారులు వాళ్ళ సతీమణి గారితో కలిసి కేక్ కట్ చేసి అధికారులు కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్సీ కూచుకుల దామోదర్ రెడ్డి గారు కూడా శుభాకాంక్షలు పూల బొక్కతో శుభాకాంక్షలు తెలియజేశారు. సో కలెక్టర్ గారికి, ఎందుకంటే కలెక్టర్ గారు ప్రతి నిత్యం జిల్లాలో పర్యటిస్తూ అన్ని సమస్యలు పరిశీలిస్తున్నారు. రైతులకు, ఇందిరమ్మ ఇండ్లకు, బడులకు, ఆసుపత్రులు అన్నింటిని తనిఖీ చేసి అధికారులను అలర్ట్ చేస్తున్నారు. సో నిర్వాసితులకు ఏం పాపం చేశారు? నిర్వాసితులు ఏం పాపం చేశారు? కరివేన రిజర్వాయర్ను పరిశీలిస్తున్న కల్వకుంట్ల కవిత. నేడు రక్తదాన శిబిరం ఎస్పీ. పోలీస్ అమరవీరుల వారోత్సవాల భాగంగా జిల్లా కేంద్రంలో ఎస్పీ కార్యాలయంలో బుధవారం ఉదయం 10 గంటల రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నట్లు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఒక ప్రకటన తెలిపారు. ఇది ప్రజలరా మార్నింగ్ న్యూస్, మన JR మార్నింగ్ న్యూస్. వర్షంలో తడిసి ఎంత వర్షం పడుతున్నా మన స్టూడియోకి రావడం జరిగింది. మార్నింగ్ న్యూస్ అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతిరోజు మార్నింగ్ న్యూస్ ఉంటుంది. ప్రజలరా, మీరు మా JR మార్నింగ్ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షించి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ, అదేవిధంగా మార్నింగ్ న్యూస్ అభివృద్ధికి మీ వంతుగా ఏమైనా సహాయ సహకారాలు అందించాలనుకుంటే కింద మార్నింగ్ న్యూస్ కింద నెంబర్ ఉంటుంది, దానికి మీరు కాంటాక్ట్ కాగలరని కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.